నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆహారం విషయంలో ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో చట్టాన్ని ఉల్లంఘించిన ఫ్యాక్టరీలను మూసివేస్తూ ఉంటే మరికొన్ని ఫ్యాక్టరీలకు ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని అన్ని కర్మాగారాల నుంచి, అన్ని ఫ్యాక్టరీల నుంచి 10,700 ఆహార నమూనాలను స్వీకరించామని చెప్పి వాటి యొక్క క్వాలిటీని నిర్ధారించడానికి పరీక్షలకు పంపించబడ్డాయి. అలాగే ఈ యొక్క ఆహార పదార్థాలు Gulf దేశాలకు 5,600 మరియు అరబ్ దేశాలకు 3,700 ఎగుమతి ధృవీకరణ పత్రాలు పొందడంతో పాటు ఈ కారణంగా మేము ప్రతిరోజు పెద్ద మొత్తంలో నమూనాలు సేకరించి సర్టిఫికెట్లను జారీ చేస్తూ ఉన్నామని చెప్పి తయారు చేసే బంగాళదుంపలు, చిప్స్ ఏవైతే ఉన్నాయో వివిధ రకాల క్యాండీలు, చాక్లెట్లు, డైరీ మరియు కార్బోనేటెడ్ డ్రింక్స్ వంటి కంపెనీలు మరియు ఫ్యాక్టరీల ఉత్పత్తికి సంబంధించిన నెలవారీ నమూనాలను మేము పొందుతామని చెప్పి అధికారులు వివరిస్తూ ఉన్నారు. కువైట్ దేశం నుంచి Gulf దేశాలకు, అరబ్ దేశాలకు చాక్లెట్లు గాని, క్యాండీలు గాని, అలాగే చిప్స్ గాని ఇతర ఆహార పదార్థాలు ఎగుమతులు అవుతూ ఉంటాయి. వాటి యొక్క నాణ్యతను పరిరక్షించడానికి, పరీక్షించడానికి, అలాగే కువైట్ నుంచి నాణ్యమైన ఆహార పదార్థాలు ఇతర దేశాలకు వెళ్ళటానికి, కువైటీ ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించడానికి, ఆహార భద్రతను కాపాడటానికి 10,700 నమూనాలను పరీక్షించామని చెప్పి, అలాగే అందులో కొన్ని ఉల్లంఘనలు నమోదైతే మరికొన్ని ఫ్యాక్టరీలను మూసివేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.